Back to Be Alert. చోరీలకు బెజవాడ కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతోంది. ఎప్పుడెలా చోరీ జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. అత్యంత చాకచక్యంగా దొంగతనం చేసేస్తున్నారు చోరులు. చిల్లర దొంగలు రూటు మార్చి కొత్త చోరీలు మొదలుపెట్టారు. ప్రయాణికుల్లా నటిస్తూ ఆర్టీసీ బస్సులు, ఆటోల్లో ప్యాసింజర్లను సైలెంట్గా దోచుకుంటున్నారు దొంగలు. ఇక బైకులు కాజేసే కంత్రికాలు ఎక్కువయ్యారు.
తోకలి నాగరాజు, చల్లా నాంచారయ్య ఈ ఇద్దరు ఒకప్పుడు చిల్లర దొంగలు. తరువాత లైఫ్ స్టైల్ మార్చారు. కొత్త వాళ్లతో గ్యాంగ్స్ మెయింటైన్ చేస్తున్నారు. బెజవాడను రెండుగా పంచేసుకున్నారు. ఒకరి ఏరియాలోకి మరొకరు రాకూడదు. బెజవాడ బెంజ్ సర్కిల్ను కేంద్రంగా చేసుకున్నారు. రెండు వైపులా నాగరాజు, నాంచారయ్య గ్యాంగుల సభ్యులు చెలరేగిపోయారు. కేవలం మూడు నెలల వ్యవధిలోనే పద్నాలుగు చోరీలు చేశారని ఇప్పటివరకు లెక్క తేలింది. ఇంకా బయటకు రావాల్సిన కేసులు చాలానే ఉన్నాయన్నది పోలీసుల అంచనా. చోరీల గురించి వరుస ఫిర్యాదులు వస్తుండటంతో పోలీసులు నిఘా పెంచారు. ఓ రోజు రాత్రి సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాల ఆధారంగా కథ మొత్తం బయటకు తీశారు. రెండు గ్యాంగులు బెజవాడను పంచుకొని చేస్తున్న అరాచకాలు పోలీసులకు తెలిశాయి. వీరిపై నిఘా పెట్టిన పోలీసులు అత్యంత చాకచక్యంగా రెండు గ్యాంగులకు చెందిన ఎనిమిది మందిని అరెస్టు చేశారు. లక్షన్నర నగదుతో పాటు బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు.
వీళ్ళు ముఖ్యంగా ఈ పిఎన్బిఎస్ కానివ్వండి, లేకపోతే ఓల్డ్ ఆర్టీసీ బస్ స్టాండ్, లేకపోతే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ప్యాసింజర్స్ ఎక్కించుకుని వాళ్ళు వాళ్ళ వాళ్ళని వెనక ఉన్న వీళ్ళ వీళ్ళ గ్యాంగ్ వెనకే మధ్యలో కూర్చోబెట్టి ఈ నెమ్మదిగా ఈ వాళ్ళ పర్సులు కానీ వాల్యుబుల్స్ కానీ దొంగలించడం లాంటి పనులు చేస్తుంటారు. చేసిన తర్వాత మధ్యలో దింపేసి వెళ్ళిపోతారు. ఇలాంటి సంఘటనలు ఒక్కోసారి ఆటోలోనే వెళ్ళి ప్రయాణికుల దగ్గర ప్రయాణికులను కొట్టి వాళ్ళ దగ్గర డబ్బు లాక్కున్న సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి.
ఆటోలో చోరీలను ఈ ముఠాలు చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తారు. ఆటోలో నలుగురు వ్యక్తులుంటారు. ఒకరు డ్రైవర్ సీట్లో ఉంటే మిగిలిన ముగ్గురు ప్రయాణికుల్లా నటిస్తారు. ప్యాసింజర్ ఎక్కినప్పుడు ముందు అతన్ని డ్రైవర్ పక్క సీట్లో కూర్చోపెట్టుకుంటారు. కొద్ది దూరం వెళ్ళగానే పోలీసులు చెక్ చేస్తున్నారంటూ హడావిడి చేస్తారు. డ్రైవర్ సీటు పక్కనే కూర్చున్న వ్యక్తిని వెనుక ఉన్న మరో ముగ్గురి మధ్య ఇరికించి కూర్చోబెడతారు. అలా ప్యాసింజర్ దృష్టి మరల్చి జేబు కొట్టేస్తారు. ప్యాసింజర్ ఆటో దిగి తేరుకునేలోపే దొంగలు ఎస్కేప్ అవుతారు. ఇలాంటి చోరీల్లో ఆరితేరాయి ఈ రెండు ముఠాలు.
ఇంటి ముందు కానీ లేకపోతే షాప్ ముందు కానీ పార్క్ అయిన బైక్స్ ఏవైతే ఉంటాయో వాటిని వీళ్ళు దొంగలించారు. సో ఈ ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. మూడో అబ్బాయి juvenile. Total twenty one bikes recover చేయడం జరిగింది.
ఇక బెజవాడలో బైకు దొంగలు రెచ్చిపోతున్నారు. పార్క్ చేసి ఉన్న వాహనాలను చాకచక్యంగా కొట్టేస్తున్నారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు వారి నుంచి నాలుగు లక్షల రూపాయలు విలువైన ఇరవై మోటారు బైకులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ ముగ్గురిలో ఒకరు బాలనేరస్తుడు. ప్రకాశం జిల్లాకు చెందిన మన్నెం శ్రీకాంత్తో పాటుగా గన్నవరం ముస్తాబాద్కు చెందిన మండా రాజేష్ ను అరెస్టు చేసి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు.